Hello guys, welcome to my channel Mani the rider.
Jungle.
Hi guys, మనమైతే ఇవాళ కడప నుంచి హార్సిలీ హిల్స్ వెళ్తున్నాం భయ్యా. నాకైతే ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నా, కానీ ఇప్పుడు కుదిరింది. నేను అమ్మ మేము స్టార్ట్ అయినప్పటి నుంచి ఫుల్ వర్షం భయ్యా. ఇంకా మేమైతే కడప రాయచోటి ఈ వేలో వెళ్తున్నాం భయ్యా. ఇక్కడ గోల్చేరు ఘాట్లో అయితే ఈ వర్షానికి ఏం కనపడలేం భయ్యా. అస్సలు చూడండి, ఏమైనా రోడ్డే కనపడలే, ఫుల్ వర్షం. ఇంకా ఎంత వర్షం పడినా బండి అయితే ఎక్కడ ఆపలే భయ్యా. రాయచోటికి అయితే వచ్చేసాము. ఈ క్లైమాక్స్ చల్లగా టీ తాగి మళ్ళీ కాసేపు ఉండి బయలుదేరదామని ఇక్కడ టీ తాగుతున్నాం. అమ్మ జస్ట్ టీ తాగి వన్ అవర్ జర్నీ చేసాం. అందులో మళ్ళీ మా వాళ్ళకి ఆకలి అవుతుంది. ఇప్పుడు టీ తాగాం కదా అంటే మేము తాగాలి, నువ్వు తాగావు, మాకు ఇప్పుడు ఆకలి అవుతుందని మళ్ళీ డాబా కాడ అయితే ఆపారు భయ్యా. ఇక్కడ సర్లే ఎలాగో ఆపారు పనిలో పని అని మనం తిని బయలుదేరాం భయ్యా. ఇంకా జస్ట్ వన్ అవర్ మళ్ళీ హార్సిలీ హిల్స్ అయితే రీచ్ అయ్యాం. మేము రీచ్ అయ్యేటానికి టైం లెవెన్ అయిపోయింది భయ్యా. ఇంకా ఇదంతా ఫుల్ ఘాట్ రోడ్ చూడండి ఎట్లుందో. ఇంకా మేమైతే పైకి రీచ్ అయిపోయాం భయ్యా. చూడండి టైం వచ్చేసి ఇప్పుడు టూ అవుతుంది. మంచు చూడండి ఏముందో తెల్లగా, అస్సలు ఏమే కానీ రోడ్డు కనపడలే కనపడలే. మామూలుగా మేము వచ్చేప్పుడు ఒరే ఈ టైంలో వెళ్ళకూడదు, జనవరి ఆ టైంలో వెళ్తే ఫుల్ మంచు ఉంటుందని అన్నారు. ఇంకా ట్రిప్ అంటే గ్యాంగ్ తో రావాలి కదా, మేము కూడా అలానే ఎయిట్ మెంబర్స్ అనుకున్నాం భయ్యా. ఒక కారు మళ్ళీ బైక్ లో వద్దాం అనుకున్నాం. ఫోర్ మెంబర్స్ హ్యాండ్ ఇస్తే ఫోర్ మెంబర్స్ కార్ వేసుకొచ్చాం భయ్యా. ఈ ప్రాబ్లం మీరు కూడా ఎప్పుడోసారి ఫేస్ చేసి ఉంటారు కదా. ట్రిప్ ప్లాన్ చేసేప్పుడు ఏమో అందరు ఉంటారు, కానీ అమల్లోకి వచ్చే వాళ్ళు ఒక్కొక్కరు ఒకసారి హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతా ఉంటారు. మీ గ్యాంగ్ లో కూడా అలాంటి వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, అలాగే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఏం మిస్ అయ్యారో వాళ్ళకి తెలియాలి కదా. మా ఫ్రెండ్స్ కూడా ఇప్పుడు ఫోన్ చేసి ఒరే మేము వచ్చింటే బాగుందని ఫీల్ అవుతున్నారు భయ్యా. ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం, వచ్చినాం, బాగానే ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే స్టే చేయడానికి కూడా ఉండాలి కదా మా ఆయన అడిగితే ఇక్కడ నాకు తెలిసిన ఫ్రెండ్ ఉన్నాళ్ళే ఆల్రెడీ బుక్ చేశాడని మాకు కాటేజ్ తీసాడు భయ్యా. కాటేజ్ అయితే హైలైట్ గా ఉంది. కాటేజ్ వచ్చేసి చాలా పెద్దది భయ్యా. డబుల్ బెడ్రూమ్, హాల్, ఇరవై మంది వచ్చినా పడతారు. కానీ మా నలుగురికి ఎంత పెద్దది అంటే నేను షాక్ అయిపోయా. మళ్ళీ బాత్రూమ్స్ కూడా సపరేట్ సపరేట్ భయ్యా. గ్లీజర్ కూడా ఉంది మనకు. ఇంకా మేమైతే ఫ్రెష్ అయితే తినడానికి వెళ్తున్నాం భయ్యా. ఇంత ఎర్లీగా పోయి తిని ఏం చేయాలో మీరు అనుకున్నారా? టైం పదైతే అంది భయ్యా. అంటే టైం అర్థం కాదు. చూడండి ఇప్పుడు తెల్లారుతున్నట్టుంది. ఇక్కడ కాటేజ్ బుక్ చేసుకుంటే టిఫిన్ కూడా వీళ్ళు అరేంజ్ చేస్తారు. ఇడ్లీ, పొంగల్, చట్నీ, సాంబార్ హైలైట్ గా ఉంది భయ్యా. మేము లేట్ అయిన కూడా కూడా మిస్ అయింది. ఇంకా తినేసి వ్యూ పాయింట్స్ దగ్గరికి అయితే వచ్చాం భయ్యా. చూడండి మంచు చూడండి ఈ టైంలో ఎంత ఉందంటే ఇంకా పొద్దున వస్తే ఏం కనిపిదేమో. జనవరిలో వస్తే ఇంకా కిందికి దొర్లుకుంటూ పోతాం భయ్యా కనిపి. ఎందుకంటే మనం ఇప్పుడు ఆగస్ట్ లో వచ్చాం భయ్యా. ఆగస్ట్ లోనే ఎంత స్నో ఉందంటే ఇంకా డిసెంబర్ జనవరిలో చాలా హై ఉంటది కదా స్నో లెవెల్. మా వాళ్ళు ఇప్పుడే చలి చంపుతుందని ఓ వణుకుతారు భయ్యా. ఇంకా డిసెంబర్ జనవరిలో వచ్చినా అంటే మా వాళ్ళు కంపల్సరీ గడ్డ కడతారు. మేము ముందే వచ్చిన కూడా మంచి పని అయింది. మామూలుగా డిసెంబర్ జనవరి ఆ టైంలో వస్తే ఫుల్ క్రౌడ్, జనాలు ఎటు చూసినా జనాలు ఉంటారంట భయ్యా. ఇప్పుడైతే ఎవ్వరు లేరు. మనం ఫోటోస్ వీడియోస్ కావాలనుకున్న వాళ్ళు బాగా వచ్చి ఎంజాయ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫుల్ క్రౌడ్ ఉన్నప్పుడు ఫోటోలు కానీ వీడియోలు కానీ బాగా తీసుకోలేము. ఎందుకు మనం ఏ ఫోటో వీడియో తీసుకున్నా చుట్టూ జనాలు ఉంటారు, మనకు అంత నచ్చదు కదా. ఇట్లా టైంలో వచ్చినామంటే ఎవ్వరు ఉన్నారు భయ్యా. చూడండి మొత్తం ఖాళీగానే ఉంది. ఇంకా మనం అయితే నెక్స్ట్ వ్యూ పాయింట్స్ కి వచ్చాం. ఇక్కడ మనకు వచ్చేసి గవర్నర్ బంగ్లా, wind whistle, valley view point, swimming pool, spa ఉన్నాయి భయ్యా. ఇది వచ్చేసి గవర్నర్ బంగ్లా, పాతది, ఎప్పుడు పురాతన కాలం బంగ్లా ఇది వచ్చి. ఇంకా అలాగే మనం గవర్నర్ బంగ్లా నుంచి కొద్దిగా ముందుకు వచ్చామంటే ఇట్లా ఉంటుంది రూట్ ఉంటుంది భయ్యా. ఈ రూట్ లో మనం వెళ్ళామంటే ఇది వచ్చేసి విండ్ విజిల్. ఇక్కడే వాళ్ళకి గాలి అయితే మామూలుగా లేదు భయ్యా, అందుకే దీన్ని విండ్ విజిల్ అంటారు.
వాడు అబ్బాయి గాలి దెబ్బకు చెవులు చిల్లులు పడేలా ఉన్నాయి భయ్య. అందుకే దీన్ని విండ్ విజిల్ అన్నారేమో. ఒకవేళ మీరు అక్కడ ఉండడానికి భయం వేస్తే మీరు ఇట్లా వచ్చి ఇక్కడ కూడా చూడొచ్చు. ఇటు నుంచి వ్యూ కూడా హైలైట్ గా ఉంటది. ఇంకా వాళ్ళు చూడండి ఏకంగా పైకి ఎక్కి కూర్చున్నారు. అక్కడ నుంచి చూస్తే ఇంక భలే ఉంటది భయ్య. ఏమంటే మా వాళ్ళు అంత రిస్క్ ఎందుకులే వద్దులే అని వెనక్కి వచ్చాం. మళ్ళీ కిందికి డౌన్ లో స్టెప్స్ అనేది దిగిపోతే ఇంకో వ్యూ పాయింట్ ఉంది భయ్య. ఇంకా ఈ వ్యూ పాయింట్ ఏమొచ్చేసి వ్యాలీ వ్యూ పాయింట్. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని వ్యూ పాయింట్స్ అనే ఉంటాయి. నేమ్స్ ఎక్కడ ఉన్నాయి చూడండి. గాలికి అక్కడ నిలబడితే వెనక్కి వస్తాం భయ్య. ఒకవేళ గాలి రిటర్న్ పెడితే అట్లా లోయలో పడిపోతామేమో. మినిమం వెయిట్ ఉన్న వాళ్ళు మాత్రం అక్కడికి వెళ్ళండి. ఒక రకంగా ఉన్నారంటే గాలి కష్టంగా ఎగిరి వెళ్ళిపోతారు. అటు ఇటు ఇటో సైడ్ వెళ్ళిపోతారు. గాలి ఎటు పెడితే అటు.
మేము ఏమనుకున్నామంటే రాత్రి పనుకోవడానికి ఈ ఆకులు వేసుకొని పనుకున్నాం అనుకున్నాం అని చెప్పు.
చెప్పండి, అయినా చెప్తున్నా మళ్ళా
ఈ ఆకులు వేసుకొని పనుకున్నాం అనుకున్నాం అని చెప్పు.
పడుకోగా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇంకా wind whistle valley view point అయిపోయినా ఇంకా స్పా స్విమ్మింగ్ పూల్ కాడ కూడా వచ్చాం. మనం ఒకవేళ కాటేజ్ బుక్ చేసుకుంటే స్విమ్మింగ్ పూల్ కూడా మనకు ఫ్రీ అంట భయ్య. కానీ ఇది వచ్చేసి ప్రైవేట్, ఇక్కడ పెయిడే. మీరు అక్కడే రిసెప్షన్ అడిగితే వాళ్ళే చెప్తారు భయ్య. మేమైతే జస్ట్ ఇక్కడ చూడడానికి వచ్చాం ఏమేమి ఉన్నాయనేది. ఇక్కడ ఫిష్లు ఉన్నాయి భయ్య, చిన్న చిన్న చేపలు. చిన్న చిన్న చేపలు ఏం చేస్తారంటే మనం కాళ్ళు పెడితే మన కాళ్ళ మీద ఉన్న బ్యాక్టీరియా అంతా తింటా అంట కదా, వాటి పేరు ఏదో టైం గుర్తురాలి భయ్య. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంక వచ్చి స్విమ్మింగ్ పూల్ భయ్య, ఇక్కడ రెండు ఉన్నాయి. ఇది వచ్చేసి పెద్దోళ్ళకు ఫైవ్ ఫీట్ అంట డెప్త్ లోతు వచ్చేసి. ఇంకోటి చిన్న పిల్లలకు కూడా అటు సైడ్ ఉంది. డెప్త్ ఎంత ఉంది అని బయట బోర్డు లో చూసి వచ్చా. మా వాళ్ళు చూడలే, ఖచ్చితంగా ఇది లోతు ఎక్కువ ఉంటుందని వాళ్ళు అన్నారు. లేదని నేను అన్నా. కావాలంటే చూడండి, మీకు ఏమైనా కనిపిస్తుందా లోతు ఉన్నట్టు? ఏం కనిపించలే కదా. ఇందాక చేపల నేమ్ గుర్తురాలనే కదా, దాన్ని వచ్చేసి ఫిష్ పా అంటారు భయ్య. అలాగే మనకి ఇక్కడ బాడీ మసాజ్ కూడా ఉన్నాయి, దాంతో రకాలు ఉన్నాయి. వాటి ప్రైస్ కూడా ఇక్కడే ఇచ్చారు వాళ్ళు. ఇంకా మనకి పైన టెంపుల్ కూడా ఉంది భయ్య. టెంపుల్ నేమ్ వచ్చేసి శ్రీ ఏనుగు మల్లమ్మ టెంపుల్. ఇంకా అక్కడ అలాగే షూటింగ్ జరుగుతుంది భయ్య. నాకు తెలిసి ప్రీ వెడ్డింగ్ లేదా షార్ట్ ఫిల్మ్ ఉంటుంది. ఈ టైంలో మేలు క్రౌడ్ ఉన్నది కాబట్టి నీట్ గా నీట్ టేక్స్ అనేది తీసుకోవచ్చు. గుడి అయితే కానీ గుళ్ళో పూజారి ఎవరు లేరు భయ్య, వచ్చి చూసుకొని వెళ్ళిపోవచ్చు అంతవరకే. ఇంకా నేనైతే వచ్చినప్పటి నుంచి దీనికోసం వెతుకుతున్నా భయ్య. ఎందుకంటే చాలా ఇన్స్టాగ్రామ్స్ లో నేను చూసి I love హాస్టల్స్ అనేది ఎక్కడుందో ఎక్కడుందో అనుకున్నా. ఇక్కడ పార్క్ లో జూ పార్క్ లో ఉంది భయ్య ఇది. మరి జూ పార్క్ అన్నా జూలో అనిమల్స్ ఉన్నా కూడా మీరేం చేస్తారంటారా? మేము కూడా ఆ జాతికి చెందిన వాళ్ళం అని మేము వచ్చి తిరుగుతాం భయ్య.
సార్ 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 ఏంటి సార్ అది?
అలాని కాదు, అన్ని ఒకటి వీడియోలు అంటే బాగా లెంత్ అయిపోద్ది కదా, చూడడానికి మీకు ఇంట్రెస్ట్ ఉండదు. అందుకే టూ వీడియోస్ గా సపరేట్ చేసి view point separate, zoo park separate. అలాగే ఆ వీడియోలో దీన్ని హాస్టల్స్ అని ఎందుకు అంటారో కూడా చెప్తా. ఆ వీడియో కంపల్సరీ చూడండి భయ్య, నెక్స్ట్ అప్లోడ్ చేస్తా. అంతేకాదు దీన్ని కొడైకెనాల్ లో ఉందని ఎందుకు అంటారు నాకు ఇప్పుడు అర్థమైంది. ఆంధ్రాలో కొడైకెనాల్ అంటే ఇదేనేమో. మన ఆంధ్రాలో కంపల్సరీ విజిట్ చేయాల్సిన ప్లేస్లలో ఇదొకటి భయ్య. హాస్టల్స్ వ్యూ భలే ఉంటది. మీరు కూడా మీ ఫ్రెండ్స్ తో రావడానికి ట్రై చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.